ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో తేజ రకం కొత్త మిర్చికి రికార్డు స్థాయి ధర పలికింది. ఖమ్మం మార్కెట్ చరిత్రలో అత్యధికంగా క్వింటా మిర్చికి ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు పలికింది. మంత్రి puvvada ajay kumar స్వయంగా మిర్చి మార్కెట్లో జెండా పాటను దగ్గరుండి పెట్టడంతో ట్రేడర్లలో ఉత్సాహం పెరిగింది. అనంతరం అత్యధిక ధర దక్కించుకున్న మిర్చి రైతుకు ట్రేడర్కు స్వీట్లు తినిపించి మంత్రి పువ్వాడ ఆ తర్వాత సాల్వాతో సత్కరించారు.
అక్కడ జెండా పాట అయింది. ఆ జెండా పాట ఇరవై నాలుగు వేలకు అయింది, ఇరవై నాలుగు వేలకు అయింది. ఇవాళ ఖమ్మంలో మనం అత్యధికంగా రేటు సాధించాలని ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఐదు రెండు ఇరవై వేల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు మనం జెండా పాటగా ఇవాళ సాధించాం. తప్పకుండా ఇవాళ మార్కెట్ రేటు రికార్డు రేటు ఇవాళ సాధించడం జరిగింది. బయట కూడా అదే రేటు కొంటారు, తప్పకుండా అందరు కూడా అదే రేటు కొంటారు.
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రజనీకాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రజనీకాంత్.
శివ, ఖమ్మం వ్యవసాయ మార్కెట్ లో తేజ రకం కొత్త మిర్చికి రికార్డు స్థాయిలో ధర పలికిందని చెప్పవచ్చు. క్వింటా కుక్కంటికి దాదాపు ఈ రోజు ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు ధర పలకడం ఇది అత్యధికంగా అత్యధిక ధర అని చెప్పవచ్చు. ఈ వ్యవసాయ సీజన్ లో ఈ సంవత్సరం ఏడాది వ్యవసాయ సీజన్లో మాత్రానికి క్వింటా కుక్కంటికి మిర్చికి ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు ధర పలకడం ఇది అత్యధిక ధర అని చెప్పవచ్చు. ఈ ధర ఈ రోజు మార్కెట్ లో జెండా పాటకు మాత్రం ప్రత్యేకంగా మా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి puvvada ajay kumar హాజరయ్యారు. జెండా పాట తనే స్వయంగా నిర్వహించారు. జెండా పాట నిర్వహించిన సందర్భంలో మాత్రానికి మార్కెట్ లో ఉన్న ట్రేడర్లు కొంత ఉత్సాహంతో మాత్రం వరకు రేటు పరిగెట్టించిన పరిస్థితి కనబడుతుంది. దాదాపు నిన్నటి వరకు కూడా ఇరవై మూడు వేల రెండు వందల రూపాయలు పలికిన మార్కెట్ ధర కాస్త మిర్చికి ఈ రోజు అమాంతం రెండు వేల సుమారు రెండు వేల ఐదు వందల వరకు అమాంతం ఒకేసారి కింద మిర్చికి పెరిగింది. ఇదే రేటు ప్రకారమే ఖమ్మం మార్కెట్ కు ఈ రోజు మార్కెట్ కు వచ్చిన మిర్చి బస్తాలన్నింటినీ మిర్చిని మొత్తం కొనుగోలు చేస్తారు ఇదే రేటు పై అంటూ మా రవాణా శాఖ మంత్రి చెప్పడం కూడా రైతుల్లో కొంత ఆందోళన ఆనందోత్సవాలు కూడా వెల్లువెత్తినాయని చెప్పవచ్చు. ఈ సందర్భంగా ట్రేడర్లకు దాంతోపాటు ఎవరైతే రైతు ఈ రోజు జెండా పాటలో ఇరవై ఐదు వేల రూపాయల మూడు ఐదు వందల యాభై రూపాయలు కింటా మిర్చికి దక్కించుకున్న రైతుకి శాలువలతో సన్మానం చేసి దాంతోపాటు వాళ్ళిద్దరికి స్వీట్లు కూడా పంచాడు. వ్యవసాయ మార్కెట్ ని అంతర్జాతీయ మార్కెట్ కు తీసుకెళ్తామని చెప్పేసి అంతర్జాతీయ మార్కెట్ చిరునామాగా మారుస్తామంటూ చిల్లి సబ్బుగా మారుస్తామంటూ మాత్రం రాష్ట్ర రవాణా శాఖ మంత్రి puvvada ajay kumar చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
Okay
ఇప్పటికే ఖమ్మంలో చైనా మార్కెట్ సంబంధించిన మార్కెట్ ను కూడా చైనా మార్కెట్ సంబంధించి ఇక్కడ హబ్ కూడా ఏర్పాటు చేశాము.
Okay
దానికి ప్రాజెక్ట్ కంపెనీలు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి చైనాకు చిల్లీ పౌడర్ తో పాటు చిల్లీ రకం సంబంధించిన ఆయిల్ ను కూడా ఇక్కడ సప్లై చేస్తున్నామంటే ఖమ్మం మార్కెట్ స్థాయిలో అభివృద్ధి చెందిందో ఇప్పటికే తెలుసుకోవాలని చెప్తున్నారు. రైతులందరికీ ఒకటే చెప్తున్నాను, ఇప్పటికైనా మిర్చి మిర్చిని మాత్రం పండించిన రైతులు అధైర్యపడొద్దు అంటూ మాత్రానికి మంత్రి puvvada ajay kumar రైతులందరికీ భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. శివ.
ఓకే.